Welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని జాగ్రత్తగా చూడండి. ప్రతి విషయాన్ని ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి. మీరు ఎవరైనా కొత్తగా ఈరోజు మీ ఛానల్ చూస్తున్నాం సార్ అనుకుంటే కనుక వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే చాలామంది కూడా మేము TETకి మేము ప్రిపేర్ అవుతున్నాం, మేము DSC కూడా మేము ప్రిపేర్ అవుతున్నాం సార్. సో కొత్తగా మాకు ఫోర్త్ సెమ్ రాస్తున్నాం, థర్డ్ సెమ్ రాస్తున్నాం, లేదు గతంలో మాకు రాసిన అనుభవాలు ఉన్నాయి, ఈసారి ఎలాగైనా సరే వచ్చే DSCలో ఎలాగో నారా లోకేష్ గారు DSC ఉంది అని చెప్పారు కదా, ఆ DSCలో మేము DSC సాధించాలనుకుంటున్నాం సార్, దానికి సంబంధించి ఎలా మేము ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే మేము పలానా కోచింగ్ సెంటర్కి వెళ్ళేటువంటి మా దగ్గర అంత స్తోమత మాకు లేదు, మేము అంత ఖర్చు పెట్టలేము. అలాగే మరికొంతమంది ఏంటంటే మేము హౌస్ వైఫ్ సార్, మేము కోచింగ్లకి గట్రా అది ఇది మేము వెళ్ళలేము, కాబట్టి మాకు మీరు ఏ విధంగా గైడ్ చేయగలుగుతారు అన్నటువంటి వాళ్ళ కోసం అండి ప్రత్యేకంగా మనము బ్యాచ్ వేసాం. మొదటి బ్యాచ్లో మెగా DSCలో 54 మందికి ఆల్రెడీ వాట్సాప్ స్టేటస్లో ప్రతిరోజు చూశారు, 54 మందికి ఉద్యోగాలు వచ్చాయి మెగా DSCలో. లాస్ట్ టైం TETలో నుండి ఇద్దరికి మాత్రమే, మిగిలిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ అందరికీ కూడా లాస్ట్ టైం TETలోనూ మీకు ఏదైనా సరే ఉంటే వీడియో రూపంలోనే నేను ప్రూఫ్ చూపిస్తాను, అదేందా? సో సరదాగా చెప్పడం అది ఇది కాదు. చాలామంది ఒక నమ్మకం, గ్రూపులో నేను అదే చెప్తా, ఒక నమ్మకం పెట్టుకోండి, నమ్మకంతో ప్రిపేర్ అవ్వాలా. నువ్వు నమ్మకాన్ని పెట్టుకోకుండా ప్రిపేర్ అయితే అసలు నువ్వు ప్రిపేర్ అవ్వడం వేస్ట్, శుద్ధ దండగా, అదేందా? అసలు వేస్ట్ అయిపోద్ది. కాబట్టి నమ్మకం, గ్రూపులో కూడా ఇదే చెప్తా, మీరు నమ్మకంగా చదవండి సార్. మరి మీ గ్రూపులో జాయిన్ అవ్వాలి అంటే ఒకటేనండి, నేను ఎగ్జామ్స్ అంటే ప్రాక్టీస్లు అనమాట, నా బ్యాచ్ అంతా ప్రాక్టీసే. ఎందుకంటే ఆల్రెడీ కోచింగ్ తీసేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, మరి కొంతమంది కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ప్రాక్టీసులు చేయలేని వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి వాళ్ళందరికీ చక్కగా నేను లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెట్టి, అదేందా, లైన్ టు లైన్ ప్రాక్టీసులు పెట్టి ఎప్పటి వరకు TETకి మరియు DSCకి TETలో టాప్ మార్కులు అంటే 140 దాటాలి నాకు, ఆ లక్ష్యం అయితేనే జాయిన్ అవ్వండి. అంతేగాని ఏదో 60 అయితే 65 వస్తాయిలే, 75 వస్తే 78 వస్తే సరిపోతాయిలే, 90 అయితే 95 వస్తే సరిపోతాయిలే అని అనుకుంటే అది నీ ప్రయాసంతా వ్యర్థమే, నేను చెప్తున్నా. ఓకే, సో టాప్ మార్కులు రావాలి. నీకు మెగా DSC నేర్పిన గుణపాఠం ఏంటి అన్నది నేర్చుకో.
అదే నేను ఈ యొక్క వీడియోలో మెగా DSC మీద ఉన్నటువంటి కేసులు, పోస్ట్ ప్రిఫరెన్స్ కేసుల ద్వారాగా మిగిలిన వాళ్ళకి అప్గ్రేడ్ అంటే అవకాశం వస్తుందా, మిగిలినటువంటి వాళ్ళకి మెరిట్ లిస్ట్లోకి వస్తా, అన్ని విషయాలు చెబుతా. దయచేసి మీరు చూడకుండా నాకు ఫోన్ చేసేసి మెసేజ్ పెట్టేసి మీరు విసిగించి నన్ను విసిగించకండి. ఫస్ట్ ఉన్న వాస్తవాలు చెబుతున్నా, అదేందా? లేదంటే మీకు ఎవరైనా సబ్బేసి పామేళ్ళు ఉంటే కనుక వాళ్ళని చూడండి, ఏం పర్వాలేదు, ముఖం మీదే మాట్లాడతాడు. ఈ రత్నం సార్ ఉంటే ముఖం మీదే మాట్లాడతాడు, ముఖమోటం లేకుండా మాట్లాడతాడు అన్న విషయాన్ని అయితేనే మీరు గుర్తుపెట్టుకోండి. గ్రూపులో హార్డ్ వర్క్ చేస్తా, నాకు DSC job కావాలి, సో TETలో టాప్ మార్కులు కావాలి, నేను హార్డ్ వర్క్ చేస్తా. ఎప్పటి వరకు జాయిన్ అయిన ప్రతి ఒక్కరి నోటి నుంచి కూడా హార్డ్ వర్క్ చేస్తాను అన్న వాళ్ళు మాత్రం జాయిన్ అయ్యారు. రేపు నేను షెడ్యూల్ కూడా చెప్పాను ముందున్న వీడియోలో, అర్థమైందా? నేను ఎందుకు మీకు ఇన్ని విషయాలు చెప్తున్నా అంటే చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి, సో వీళ్ళు వేస్ట్ క్యాండిడేట్లు అందరూ వేస్ట్ పనికి మారిన చెత్త స్క్రాప్ అంటే చూసారు, ఇలాంటి వరస్టులు అందరూ పెడుతున్నారు. నిజమండి, ఎందుకంటే నేను అసలు ఎవరిని బ్రతిమలాడను, ఎందుకంటే ఉద్యోగానికి సో పోటీ పడాలి, పోటీ పడేవాళ్ళు అలాంటి హార్డ్ వర్క్ అయితేనే చెయ్యండి, హార్డ్ వర్క్ అనుకుంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే వద్దండి. మీ తల్లిదండ్రుల్ని మీరు మోసం చేస్తున్నట్లే, మీరు వెళ్తున్నటువంటి మీరు చెప్పిన గురువుల్ని మీరు మోసం చేస్తున్నట్లే, అంతే. అర్థమైందా? నేనైతే కనుక గ్రూపులో విసిగిస్తా, మామూలుగా ఉండదు. నువ్వు చదవకపోతే ఏం చేస్తావు? నువ్వు కోచింగ్లో ఫీజులు కట్టావు, వాళ్ళు నిన్ను పట్టించుకోరు, వేస్ట్. నేను అలా కాదు, ఏంటంటే నువ్వు చదవకపోతే కనుక వాయి తీస్తా, దాంట్లో డౌట్ లేదు. అర్థమైందా? ఇలాగ ఉంటుంది, ముఖం మీదే ఉంటుందండి. నేను మాటలు ఇలాగే ఉంటాయి, గ్రూపులో కూడా చేతలు కూడా ఇలాగే ఉంటాయి. గ్రూప్లో వాళ్ళు అందుకే మామూలుగా కాదు, మా వాళ్ళు ఎవరో పట్టించుకోపోయినా అలా పట్టించుకుంటున్నారే. నేను గొప్ప కోసం చెప్పట్లా, ఉన్నదే చెప్తున్నా. అదేందో అది. ఓకే, ఇప్పటి వరకు మనకి మెగా DSC అయిపోయిందండి. TET గురించా మీరు వరి పడవసరంలా, TET ఇచ్చేస్తారు, కానీ మార్పులు ఉన్నాయి, TETలో భారీ మార్పులు ఉన్నాయి. మీకు మొట్టమొదటిగా చెప్పిన వ్యక్తి ఎవరో కూడా మీరు ఆలోచన చేసుకోండి TET గురించి మార్పులు అని. ఈ వీడియో మొదటిగా చెప్పా, ఆ స్టార్టింగ్లోనే చెప్పా, అదేనా అది. ఇక మెగా DSC సంబంధించి కోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయి, ఇదంతా కూడా కోర్టు వారే చెప్పారు. రెండు, విద్యాశాఖే చెప్పింది, నువ్వు నేను చెప్పడం కాదు. కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్పట్లా, నీకు వ్యక్తుల పేర్లు, ఆ ఛానల్ పేర్లు. సో కొంతమంది వరస్ట్ క్యాండిడేట్లు డబ్బుల కోసం పాకుళ్ళాడుతూ కూడా నిరుద్యోగ యువత యువకుల్ని ఏ విధంగా వాళ్ళు సర్వనాశనం చేశారన్నది అభ్యర్థులకు తెలుసు. అదేందా? కేసులలో ఏమంటాడు ఆయన, ఎవడో తెలుగు మాస్టర్ అంట, తెలుగు ఉపాధ్యాయుడు అంట. నాకు ఇప్పటికీ చాలా విచిత్రం. అదేందా? ఆయన నేను మీ తెలుగు మాస్టర్ని, తెలుగు ఉపాధ్యాయుడిని, అసలు మెగా DSC మీద ఒక్క కేసు కూడా లేదని సో వరస్ట్ మాట్లాడి చెప్పాడు. ఇంకొక ఆయన విజయవాడలో ఉంటాడు, నేను ఛానల్ పేరు చెప్పట్లేదు ఎందుకే. అదేందా? ఒక ఆయన ఉన్నాడు, ఆయన అసలు కనీసం అడ్రస్ కూడా లేకుండా పోయాడు, తెలుసా మీకు?
అడ్రస్ కూడా లేదు. మళ్ళీ ఈ మధ్యలో కోర్సులు అమ్ముకోవడానికి పెడుతున్నాడు. సో ఆ మధ్యలో మళ్ళీ పుస్తకాల బ్యాచ్లు ఒకరు, కాకినాడలో ఒక ఆయన ఉంటాడు, ఆయన కడపలో, ఇలా చాలామంది ఉన్నారండి, లేరంటలా. సో మీరు ఉన్నది చెప్పండి, తప్పేం కాదు, ఉన్నదే ఏ విషయమైనా చెప్పండి, అభ్యర్థులు తెలుసుకుంటారు. అసలు DSC మీద ఒక్క కేసే లేదని చెప్పారు వీళ్ళందరూ. అదేనా విద్యాశాఖ ఏం చెప్పింది, మీకు కోర్టు వారు ఏం చెప్పారు? దాదాపుగా 108 కేసులు ఉన్నాయి. ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే మెరిట్ లిస్ట్లో డౌట్లు కానీ, వెరిఫికేషన్ అయిపోయిన అటువంటి అభ్యర్థులు కానీ, కీలో ప్రాబ్లమ్స్ కానీ, సో డాట్స్ కేసు కానీ, CBSE కానీ, ఇలా వగైరా ఒకటి కాదు, నార్మలైజేషన్ కేసు కానీ, ఇలా ఈ డౌట్లు కానీ, ఈ SAPకి సంబంధించినటువంటి ఇవన్నీ కోర్టు వారి దగ్గరికి వెళ్తే కోర్టు వారు ఏం చెప్పారు? గ్రీవెన్స్కి వెళ్ళండి అన్నారు. ఆల్రెడీ గ్రీవెన్స్ అంతా కూడా ముందు పెట్టిందే కదా, గ్రీవెన్స్లో ముందు పెట్టారు. గ్రీవెన్స్లో ఇక్కడ ఆ గ్రీవెన్స్లోనూ వాళ్ళకి న్యాయం జరగలేదు కాబట్టి ఎక్కడికి వెళ్ళారు? కోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు కోర్టు నుంచి మళ్ళీ గ్రీవెన్స్, అసలు ఏం జరుగుతుంది ఏంటన్నది ఎవరికి అర్థం కాదు. ఈ మధ్యలో సో కొంతమంది ఏం చేశారు, మన అభ్యర్థి DSC mega DSC అభ్యర్థులు మేము నష్టపోయాం మహాప్రభో, మేము నష్టపోయాం, మేము బాధలో ఉన్నాం మహాప్రభో అని ఎక్కడికి వెళ్ళారండి? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు. ఆయన దగ్గరికి వెళ్తే దాన్ని చూస్తున్న రోజున, సో వారి యొక్క బాధను అర్థం చేసుకున్న రోజున ఆ రోజు సాయంత్రమే నారా లోకేష్ గారు TET ఇస్తున్నాం, DSC ఇస్తున్నాం, కంగారు పడకండి, ప్రతి ఏడాది ఇస్తామని చెప్పారు. అన్నారా లేదు? మీరు ఆలోచన చేసుకోండి. అంటే అక్కడ ఉన్నటువంటి ఇష్యూ అంతా ఏమవుతుంది? డైవర్ట్ అవుతుంది. అంటే ఇక ఈ 25వ తారీఖున లాస్ట్ డే అండి, ఇది అక్టోబర్ 25వ తారీఖున గ్రీవెన్స్కి వెళుతున్నటువంటి వాళ్ళకి లాస్ట్ డే, అది లాస్ట్ డే. 25వ తారీఖుతో గ్రీవెన్స్ క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే కోర్టు ఇచ్చినటువంటి సమయం, అక్కడ కమిటీలు వేశారు. ఇది నేను సొంతంగా చెప్పడం కాదు, ఆల్రెడీ విద్యాశాఖ చెప్పింది, కోర్టు కూడా చెప్పింది. మళ్ళీ కొంతమంది నా మీద రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, పనికి వాళ్ళు ఉంటారు. అదే నాకు కోపం కూడా వస్తుందండి, సహజంగా చాలా కోపం కూడా వస్తుంది, ఊరికి నేను రాదు. చెప్పే విషయాలను బట్టి అర్థం చేసుకోవాలి మనకి. ఓకే, ఏంటి సార్ అయితే కనుక ఇక్కడ ఇది ఈ గ్రీవెన్స్ ఇవన్నీ ఏంటి సార్ అంటే, ఇక గ్రీవెన్స్లో కూడా వీళ్ళకి ఏమీ రాకపోతే కనుక ఎక్కడికి వెళ్తారో, సో వీళ్ళు సాటిస్ఫై అవ్వకపోతే మళ్ళీ కోర్టుకి వెళ్తారు. అర్థమైందా? మరి ఏం జరుగుద్ది అంటే ఇంకా అది మన చేతిలో లేదు, కోర్టు వారి చేతిలో ఉంది కాబట్టి ఇక కోర్టు న్యాయస్థానం చేతిలో ఉంది. మీరు నన్ను అడగండి ఏం జరుగుద్దని, మళ్ళీ దయచేసి నాకు ఫోన్ చేసి మెసేజ్ పెట్టి మీరు నన్ను విసిగించకండి. కోర్టు జరిగిన తర్వాత అప్పుడు 25వ తారీఖు అయిన తర్వాత ఈ లోపుగా TET నోటిఫికేషన్ విడుదల చేయాలి, వెళ్ళే వాళ్ళు తగ్గించాలి. DSC notification చెప్పిన తర్వాత ఆ గ్రీవెన్స్కి వెళ్ళే వాళ్ళంతా ఏమవుతారు, తగ్గుతారు. ఇది ఉన్నటువంటి కొన్ని పరిణామాలు బట్టి మీకు అర్థమైపోతాయి. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. నాకు ఆల్రెడీ కేసు వేసినటువంటి మొన్న జరిగింది కదా, మొన్న జరిగిందండి. 30వ తారీఖు వాయిదా వేశారు, 16వ తారీఖున జరిగింది. ఇది post preference case. Single bench ధర్మాసనం ఏం చెప్పింది అందరికీ తెలుసు. ఆ తర్వాత డివిజన్ బెంచ్కి వెళ్ళారు. డివిజన్ బెంచ్లో ఏం జరిగింది అన్నది అందరికీ తెలుసు. తెలియదు ఏం కాదు కదా, అందరికీ తెలుసు. డివిజన్ బెంచీలోకి వెళ్ళింది. డివిజన్ బెంచీలోకి వెళ్ళింది కదా సార్, ఇప్పుడు జరిగే పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు డివిజన్ బెంచీలోకి వెళ్ళిందండి. డివిజన్ బెంచీలోనికి వెళ్ళిన తర్వాత డివిజన్ బెంచీలో చాలా స్పష్టంగా అయితే కనుక వీళ్ళు 4 రకాల పరీక్షలు రాశారు, 4 రకాల ర్యాంకులు వచ్చినాయి. సో ఇందులో వీళ్ళకి నచ్చింది ఏది మెరిట్ అయితే అందులో జాయిన్ అవుతున్నారు. కానీ విద్యాశాఖ అయితే కనుక ఆల్రెడీ కొంతమందికి ఎస్జిటీలు ఇచ్చేశారు. మీకు నోటిఫికేషన్లు ఏమున్నాయి? ఏవైనా పోస్టులు మిగిలిపోతే క్యారీ ఫార్వర్డ్ అంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి గవర్నమెంట్ అదే చేస్తుంది. దాంట్లో మనం ఎవరో కూడా తప్పుపట్టేది ఏమి లేదు. గవర్నమెంట్ అయితే కనుక చాలా స్పష్టంగా మిగిలిపోయిన పోస్టులు అన్నారు. కానీ చాలా చిత్ర విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఈ నోటిఫికేషన్ బట్టి వచ్చే ఏ నోటిఫికేషన్ అయినా ఇలాగే కొనసాగుతుందండి, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఎందుకనంటే మీకు చూడండి, ఈ నోటిఫికేషన్లో ఈ మెగా DSCలో కట్ ఆఫ్ వివరాలు చెప్పారా? ఎవడైనా మీకు తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. చాలామంది తెలుసుకుంటారు కట్ ఆఫ్ వివరాలు బట్టి. అదేనా ఈ మెగా DSCని బేస్ చేసుకుని మిగతా DSCలు వస్తే అలాగే జరుగుతాయి. DSC అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి. మీకు ఇన్ని విషయాలు చెబుతున్నాం, ఏదో సరదాగా జోక్గా చెబుతున్నామా, మీరు తెలుసుకుంటారని కదా. అదే ఇన్ని విషయాలు బట్టి. సో ఆల్రెడీ జరిగిన విషయాలనే, కాకపోతే చాలామందికి తెలియక సో వాళ్ళకి బుర్ర పనిచేస్తుందో లేదో తెలియదు నాకు, అదే తెలియదు. ఇంకొక విషయం అండి, SAPE వాళ్ళు మీరు ఎవరైనా సరే ఆల్రెడీ ఈ రోజు బ్యాచ్ స్టార్ట్ చేసి వాళ్ళకి షెడ్యూల్ కూడా ఇచ్చి ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేశారు అందరికీ. సో అది ఒకవేళ SAPE వాళ్ళు ఉంటే, లేకపోతే ఎవరు చేసేది ఏమి లేదు, వదిలేయండి, నేను దాని గురించి పట్టించుకోవాలి. ఓకే, కంటిన్యూ. ఇక్కడ ఈ టాపిక్ని కంటిన్యూ చేస్తే, సో ఆల్రెడీ గవర్నమెంట్ ఈ యొక్క కేసుల గురించి ఇవన్నీ కూడా ముందు చూసుకుని వెళ్ళిపోతూ ఉంది. సో వెళ్తుంది. భవిష్యత్తులో కూడా మనకి కట్ ఆఫ్ వివరాలు చెబుతారో చెప్పరో అన్న సంగతి కూడా చాలామంది సందేహం వచ్చింది DSC. మరి పోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ కేసు ఏంటి? 30వ తారీఖున 30న ఆల్రెడీ కోర్టు 2 కోర్టులు చెప్పినాయండి, వీళ్ళకి ఇవ్వాలి. ఎంతమంది ఉంటారు సార్ అంటే ఎంతమంది ఉంటారు నన్ను అడగండి. ఆల్రెడీ అప్రాక్సిమేట్లీ ముందు 11 మంది వెళ్ళారు, ఆ తర్వాత ఇప్పటికి 46 మంది అయ్యారు, 46 అయ్యారు. సో ఆ 46 మందికి కూడా పాజిటివ్ రావాలి, వాస్తవం అయితే కనుక రావాలి, కోర్టు చెప్పింది కాబట్టి. ఇక విద్యాశాఖ మేము ఏమో అన్నారనుకో, ఆ తర్వాత కోర్టు తీసుకునే డెసిషన్ కూడా అలాగే ఉంటుంది. అదేనా కోర్టు ఏ డెసిషన్ తీసుకుంటుందో నాకు తెలియదు, నేను దాని గురించి కూడా ఏం చెప్పట్లే, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు ఇచ్చేటువంటి తీర్పుల మీద ఆధారపడుతుంది. ఆ విషయాన్ని గుర్తెట్టుకోండి. ఈ 46 మందికి, ఈ 46 మంది వెళ్ళారు కాబట్టి ఒకవేళ వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఇచ్చారనుకోండి, దాన్ని బట్టి ఏమవుతుందంటే మిగతా వాళ్ళందరూ వస్తారు. ఇప్పుడు మరి ఆల్రెడీ ఎస్జిటీలు జాయిన్ అయిపోయారుగా, పీజీటీలు జాయిన్ అయిపోయారు కదంటే ఎస్జిటీలు, పీజీటీలు, టీజీటీలు జాయిన్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు జాయిన్ అయ్యారు, వీళ్ళు జాయిన్ అయినటువంటి ఈ ప్లేసుల్లో ఆల్రెడీ ఎస్జిటీలు ఆల్రెడీ ఎస్సీలుగా, పీజీటీలుగా, టీజీటీలుగా కొంతమంది ఉన్నారు కదా సార్ అంటే, సో ఏమవుతారు ఇప్పుడు వాళ్ళు ఏమవుతారు? ముందున్నటువంటి ర్యాంకులు కాస్త ఈ ర్యాంకుల్ని ఎప్పుడైతే ఉన్నారో మరి ముందున్నటువంటి వాళ్ళని తీసేయాలిగా, వాళ్ళని తీసేయాలి. లేదు ఖచ్చితంగా ఇక్కడ సూపర్ నోవా పోస్టులు సృష్టిస్తారా? చెప్పలేం. సూపర్ నోవా అంటారు, మీకు అర్థమైందా? ఆ అవకాశం కూడా ఉంది. కానీ గవర్నమెంట్కి అంతా సూపర్ నోవా పోస్టులు సృష్టించి గవర్నమెంట్కి ఇంకా అదనంగా వ్యయాన్ని సృష్టించుకుంటుందా అంటే అవకాశం లేదు. అర్థమైందా? అవకాశం లేదు. సో మిగిలిపోయిన పోస్టులు అంటే ఆ మిగిలిపోయిన పోస్టులు ఎస్జిటీలు మిగిలిపోయాయా? మిగల కదా. సో ఇది ఇవన్నీ ప్రతి విషయాన్ని మీరు ఆలోచన చేసుకోండి. సో ఇక్కడ జరిగేటువంటి విధానాలు బట్టి గవర్నమెంట్కి ఒక క్లారిటీ ఉంది. ఆల్రెడీ పోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది. సో ధైర్యంగా అయితే కనుక పోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి చెప్పేది ఒకటేనండి, మీరేం టెన్షన్ పడకండి. నాకు తెలిసినంత వరకు కూడా అభ్యర్థులకి చక్కగా ఖచ్చితంగా మీకు ఈ అవకాశం అయితే కనుక వస్తుంది. కోర్టు వారు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను, నా సొంత మాటలు కాదు. అదేనా ఇది. ఇకపోతే రెండో విషయంకి వచ్చేటప్పటికి దీన్ని బట్టి మిగిలినటువంటి వాళ్ళకి ఎస్జిటీలకి తర్వాత వెళ్తారంటే వెళ్ళరు. గవర్నమెంట్ అంత సాహసం ఏం చేయదు. ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ ఈ పోస్టులు ఎవరైతే ఒకవేళ అవన్నీ కూడా ఎస్జిటీలు వాళ్ళందరూ అప్గ్రేడ్ అవుతున్నారు, ఆ పోస్టులు మిగిలిపోతున్నాయో అవసరమైతే ఏం చేస్తారు, వాటిని మీకు అవసరమైతే కనుక వాటిని తర్వాత నోటిఫికేషన్ క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. మీకు అదే ఉంది నోటిఫికేషన్లో, అర్థమైందా? ఇవే ఉన్నాయి. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రిఫరెన్స్ని బట్టి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ తర్వాత అభ్యర్థిని పిలవాలి కదా అంటే అది విద్యాశాఖ తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. అర్థమైందా అండి? ఇది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి అర్థం కావాల్సినటువంటి విషయం మరొకటి అండి, DSC ఉంటుందా ఉండదా అంటే నేను చాలాసార్లు కూడా చెప్పాను, 2026లో మెగా DSC, 2026లో మెగా DSC రావాలి అంటే 2026లో మెగా DSCకి అవకాశం లేదు, ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆల్రెడీ గవర్నమెంట్ కూడా చెప్పింది 2000 పోస్టులు అని. ఆ 2000 పోస్టులు ఏంటన్నది కూడా చెప్పింది. కాబట్టి మీరు సో మనకి మంత్రి గారు విద్యాశాఖ నుంచి వచ్చే దాన్ని బట్టి ఆధారపడతారు. లేదు ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్స్ పీరియడ్ కానీ గుర్తుపెట్టుకోండి, లోకల్ సెల్ఫ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ పీరియడ్ కానీ దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా మీకు చూడండి, గత ప్రభుత్వం యొక్క పతనం అంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే మీకు తెలిసే లేదు, నాకు తెలియదు, కానీ గత ప్రభుత్వం పతనం ఎక్కడ స్టార్ట్ అయిందంటే వాళ్ళు మేము శాసనసభ ఎన్నికలకి మాకంతా ఎమ్మెల్యే ఎలక్షన్ అసెంబ్లీకి అయితే మాకు పవర్ఫుల్ ఉందా కాబట్టి ఎమ్మెల్సీలకి అయితే కనుక గ్రాడ్యుయేట్లలో మేము ఓడిపోయినా పర్వాలేదు అనుకున్నారు, అక్కడ ఓడిపోయారు. కాబట్టి ఇక్కడ ఇది కూడా అంతే, సేమ్ యాజ్ it is. A election తక్కువ చేయడానికి, ఏ ఎలక్షన్ తక్కువ చేసి చూడడానికి అవకాశం లేదు. మీరు అలా అనుకుంటే అది మీ బుద్ధి పొరపాటు, చేసేది ఏమీ లేదు. అదేనా? సో ఇక్కడ ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పులే ఉంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి, ప్రతిపక్షంలో లేరు, బట్ కాకపోతే ఆ ప్రభుత్వానికి ఎలా ఉంటాయంటే ఒక ఆయుధాలుగా మారతాయి. కాబట్టి ప్రభుత్వం ఇక్కడ ఆచితూచి ఆలోచించుకుని వ్యవహరించుకుని వెళ్తారు. సో అందుకని ఏం చేస్తారంటే ఈ నోటిఫికేషన్లో ఎన్నో కొన్ని పోస్టులు ఇవ్వాలి అని అనుకుంటారు. లేదు అనుకో, మీకు సాధారణంగా ఈ స్పెషల్ DSC అయినా సరే ఇవ్వాలని చూస్తారు నాకు తెలిసినంత వరకు. లేదు జనరల్ DSCలో ఇవ్వాలంటే కొన్ని పోస్టులతో ఇవ్వచ్చు. అల్టిమేట్గా అయితే కనుక 2027, 2028, ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ కాబట్టి 27, 28లో మెగా DSCకి వెళ్తారు. సార్ నిజంగా వెళ్తారా? 20,000 ఖాళీలు ఉంటాయంటే ఈ లోపుగా ఏ ఖాళీలు మీకు కేవలం ఒక్క సంవత్సర కాలంలో ఇన్ని ఖాళీలు వస్తున్నాయంటే 2 సంవత్సరాల వ్యవధిలో ఖాళీలు రావా? కనీసం రావా? సూపర్ నోవా పోస్టులు సృష్టిస్తారు. ఏం లేదండి, సింపుల్గా చెప్పాలంటే 20,000 పోస్టులు అని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చేసి, అర్థమైందా? ఎలక్షన్ ముందు వెళ్ళిపోయారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు వెళ్ళిపోయారు అనుకోండి. సో ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. మీకు అర్థమైందా? లేదు తర్వాత వచ్చేవాళ్ళు దాన్ని బట్టి ఏం చేస్తారు, ఇది చాలా తప్పులు ఉన్నాయి సో అండ్ సో, ఇది జరగచ్చు. ఇదంతా కూడా మీకు ఒక ఎనాలిసిసే, అంతేగాని సో పోస్టులు ఖచ్చితంగా 20,000 ఇస్తారా, 16,000 ఇస్తారా, 15,000 ఇస్తారా, 25,000 చెప్తారా అని నేను చెప్పలే. ప్రతిపక్షం వాళ్ళు ఏం చెప్పొచ్చు, 25,000 ఇస్తామని చెప్పొచ్చు. సో 25,000 ఇస్తామని చెప్పొచ్చు ఎలక్షన్ స్టంట్లో. అర్థమైందా? ఇదంతా మీకు అర్థం అవడం కోసం చెప్పాం. ఉదాహరణకి లాస్ట్ టైము మీకు చూడండి, వైఎస్ గవర్నమెంట్ ఏం చేశారు, కేవలం 6,100 చెప్తే మేము మెగా DSC అన్నారు. నకలా ఇది అని సింపుల్. మీకు అర్థం చేసుకుంటే వెల్, అర్థం చేసుకోవాలంటే ఎవడో మిమ్మల్ని బాగు చేయలేడు అది. సో 2026లో ఏదైనా ఇస్తే చిన్న నోటిఫికేషన్, అది DSC ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు, లేదా స్పెషల్ DSC ఇవ్వచ్చు. TETలు అయితే కనుక జరుగుతాయండి, దాంట్లో డౌట్ లేదు. అది మీకు ఇన్ని విషయాలు చెప్పాం. ఇప్పటికి ఇంకా అర్థం చేసుకునేవాడు ఉంటే కనుక వాడు బాగుపడతాడు, అర్థం చేసుకోలేదు అనుకోండి వాడు ఎవడో బాగుపడలేడు. ఎన్ని చెప్పినా కానీ వాడికి ఏంటంటే ఇంకా అది మీ చిత్తం, మీ ఇష్టం, నేను చెప్పగలిగే చెప్పాను అది. ఓకేనా?